Hi everyone, welcome back to R S Academy. This is Ravi. NEET results ఎప్పుడు అండ్ mbbs కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? సో మినిమం కట్ ఆఫ్ ఎంత ఉంటుంది క్యాస్ట్ వైజ్గా, లాస్ట్ ఇయర్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంటుంది, అండ్ సీట్ రావాలంటే మనకి ఎన్ని మార్క్స్ రావాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ మన ఛానల్ నుంచి వస్తాయి. సో నీట్ ఒక రిజల్ట్స్ అనేవి, సో మీరు ఎగ్జామ్ అనేది ఫోర్త్కి ఫినిష్ చేస్తారు, గుర్తుందా మీకు, రైట్? అయితే నీట్ రిజల్ట్స్ మాత్రం మనకి ఇక్కడ చూడండి, జూన్ ఫోర్టీన్త్ అని ఇచ్చారు. టెంటేటివ్ అంటే టెంపరీ డేట్స్, అంటే ఇది ఫిక్స్ అని కాదు, రఫ్గా మనకి ఫోర్టీన్త్న వస్తుందని చెప్పేసి చెప్తున్నారు స్టూడెంట్స్. ఓకే, సో ఇది ముందే రావచ్చు, లేకపోతే లేట్ అవ్వచ్చు. లేట్ ఎందుకంటే ఏమైనా టెక్నికల్ ఎర్రర్స్ ఉంటే మాత్రం లేట్ అవ్వచ్చు. బట్ జూన్ ఫోర్టీన్త్కి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, నథింగ్ టు వరీ. లాస్ట్ అయితే జూన్ థర్డ్కే వచ్చేసింది స్టూడెంట్స్, ఇది మీరు నోట్ చేసుకోండి. ఓకే, అండ్ ఇప్పుడు మీకు mbbs కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పే ముందు, సో mbbs సంబంధించి మినిమం కట్ ఆఫ్ ర్యాంక్స్ ఎంత, అంటే మినిమం మీరు క్వాలిఫై అవ్వారు అనుకో నీట్లోని, అంటే ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారో చూపిస్తాను. దాని తర్వాత సీటు, దాని తర్వాత కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుందో చెప్తాను. ఓకేనా? ఫస్ట్ చూసుకుంటే ఇది లాస్ట్ ఇయర్ ఒక రఫ్గా చూడండి, మీకు క్యాస్ట్ వైజ్గా మీరు ఏ క్యాస్ట్ నాకు తెలీదు, సో కింద మెన్షన్ చేయండి మీరు ఏ క్యాస్ట్ అండ్ మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనే మీ యొక్క ఏముంది చూసారా, అది పెట్టండి. సో మీ ఏమ్, మీ ఎక్స్పెక్టెడ్ మార్క్స్, మీ క్యాస్ట్ పెట్టండి. ఓకే, ఇక్కడ చూసుకుంటే మనకి general last year two thousand twenty ఫోర్కి సంబంధించి జనరల్ కేటగిరీకి అయితే వన్ సిక్స్టీ టూ మార్క్స్ వస్తే వాళ్ళకు కట్ ఆఫ్ వైజ్గా క్వాలిఫై అయిపోయినట్టే, రైట్? గమనించండి, ఇక్కడ పర్సంటైల్ ఉంది, గమనించండి. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే స్టూడెంట్స్ గమనించండి, ఓబీసీకి చూసుకోండి. ఓబీసీకి లాస్ట్ ఇయర్ వైజ్గా ఓబీసీకి వన్ ట్వంటీ సెవెన్ మార్క్స్ వస్తే, రైట్, వాళ్ళు అంటే వన్ సిక్స్టీ వన్ నుంచి వన్ ట్వంటీ సెవెన్ మధ్యలో వస్తే వాళ్ళు కట్ ఆఫ్ వైజ్గా క్వాలిఫై అయిపోయినట్టే. ఓకే, అంటే one twenty eight, one twenty nine నుంచి వన్ సిక్స్టీ వరకు లోపల వస్తే వాళ్ళు క్వాలిఫై అయినట్టే, ఇంకా ఎక్కువ వస్తే అదృష్టం. సో ఇలాగ కట్ ఆఫ్ మనకి ఇచ్చారు. ఎస్సీ వైజ్గా చూసుకుని వన్ సిక్స్టీ వన్ అనుకోండి, ఎస్టీ వైజ్గా one sixty one to one twenty seven, general P H one sixty one to one forty four, and S C O B C P H మాత్రంకి one forty three to one twenty seven, and S T P H మాత్రంకి one twenty one sorry one forty two to one twenty seven. So ఇది మీరు మైండ్లో పెట్టుకోండి. ఓకే, సో ఇది ఒక రఫ్గా ఈసారి ఎంత ఉండొచ్చు అంటే, ఈసారి మీరు ఎక్స్పెక్ట్ చేయాల్సింది వన్ సిక్స్టీ నుంచి వన్ సిక్స్టీ నుంచి వన్ థర్టీ లోపల మీరు కట్ ఆఫ్స్ ఎక్స్పెక్ట్ చేయండి. అదే మనకి జనరల్ వాళ్ళకైతే ఒక వన్ సిక్స్టీ ఫైవ్ వరకు ఎక్స్పెక్ట్ చేయండి. ఏంటి వన్ సెవెన్ ట్వంటీ to one sixty five వరకు మీరు కట్ ఆఫ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ కౌన్సిలింగ్ అనేది మనకి ఈ ఆగస్ట్లో స్టార్ట్ అవుతుంది స్టూడెంట్స్, మీరు గమనించండి. ఆగస్ట్లో స్టార్ట్ అవుతుంది కౌన్సిలింగ్ అనేది. ఈసారి నథింగ్, ఈసారి ఏ ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఓకే, సో మార్క్స్ అనేవి ఈ లాస్ట్ టైం చూసుకుంటే మనకి five fifty to six hundred మధ్యలో వస్తే రైట్ గవర్నమెంట్ MBBS సీట్ వచ్చింది. Okay, five hundred to five fifty, four hundred to five hundred ఇది ఎస్సీ వాళ్ళకి. ఎస్టీ వాళ్ళకి మొత్తానికి four thirty to four eighty. ఇది మీరు క్లియర్గా నోట్ చేసుకోండి students. Okay, last two thousand twenty ఫోర్కి ఎస్టిమేటెడ్ మార్క్స్. అయితే తెలంగాణలో మనకి మీకు గవర్నమెంట్ కాలేజ్లో రావాలి అనుకుంటే జనరల్గా సిక్స్ ఫిఫ్టీ టూ మార్క్స్ ఏమో జనరల్, ఓబీసీ ఏమో కూడా సిక్స్ ఫిఫ్టీ టూవే, ఎస్సీ వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ, ఎస్టీ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ దాకా పెట్టుకోండి గవర్నమెంట్ కాలేజ్. ఇది నేను కొంచెం జనరల్గా చెప్తున్నాను, మీరు ఇంకా ఎక్కువ వస్తే ఇంకా హ్యాపీ, తక్కువ వచ్చినా లాస్ట్ వరకు వెయిట్ చేయండి, మనకి ఛాన్స్ ఉంటాయి స్టూడెంట్స్. లాస్ట్ వరకు వెయిట్ చేస్తే సీట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఎప్పుడు హోప్స్ పోగొట్టుకోకూడదు, మనం ట్రై చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా లాస్ట్ మినిట్ దాకా మనం ఓటమి ఒప్పుకోకపోతే ఖచ్చితంగా మనకి సక్సెస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది students. Okay, so by August కల్లా మనకి కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. లేదు అంటే మాత్రం సెప్టెంబర్, బట్ అప్పుడు మనకి క్లోజ్ అయిపోయి మీరు ఖచ్చితంగా కాలేజ్లో జాయిన్ అయిపోతారు. సో ఇది స్టూడెంట్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.